This is dash, this is dash. చిచ్చుబుడ్డి ఎలా కాల్చాలంటే ఇప్పుడు మీకు వివరిస్తాను. దీన్ని స్విచ్ బుడ్డి అంటారు కదా, దీన్ని తీసుకుని ముందు భయపడకూడదు, జాగ్రత్తగా చుట్టూ పరిశీలించాలి. పరిశీలించి ఎటువంటి లీకేజీలు ఏమైనా ఉన్నాయో చూడాలి. చూసి పైనుంచి ఇక్కడ ఒత్తు ఉంటుంది అనమాట. ఈ ఒత్తు, ఇటువంటి ఒత్తు సరిగ్గా ఉందో లేదో ముందు అది కూడా చెక్ చేసుకోవాలి.
హలో!
ఉంది కదా, బాగానే ఉంది. అప్పుడు దీన్ని తీసుకెళ్ళి కాస్త దూరంగా ఇటువంటి ప్లేస్లో పెట్టి ఇదిగోండి ఇటువంటి అగ్గిపుల్లతోటి అలా కొట్టాలి.
వీడియో చేస్తున్నా.
ఇలా వెలిగింది కదా, ఇలా తీసుకొచ్చి అనేది కూడా ఆరిపోయింది.
వీడియో చేస్తున్నా.
మళ్ళీ తీసుకోవాలి అగ్గిపుల్ల, తీసుకొచ్చి
ఆ! చించు చిచ్చుబుడ్డి వినిపిస్తుందా?
ఇప్పుడు వెలుగుతుంది. అంటే అగ్గిపుల్ల తీసిన వెంటనే వేయకూడదు, కాసేపు ఇలాగంటే అప్పుడు నిలబడుతుంది అన్నమాట ఫైర్.
డైలాగ్ అది.
అలా నిలబడ్డాక ఇప్పుడు దీన్ని వెలిగించాలి, భయపడిపోకూడదు.
పర్లేదు. ఆ!
అలా వెలిగించాలి, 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 అలా వెలుగుతూనే ఉండాలి. అది ఇప్పుడు చూసారు కదా, అంత
హ్మ్.
బాగుంది కదండి.
ఓకే.
That is చిచ్చుబుడ్డి వెలిగించే కార్యక్రమం.
బా <chuckles>
ఓకేనా? రైట్.